ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకుని పనిచేస్తే పాపం మహానుభావుడు ప్రతిపక్ష నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కొంతమంది లాయర్ల ద్వారా కోర్టులో వేయించి రిజిస్ట్రేషన్ చేసి అమ్ముకునే హక్కు కల్పిస్తే ఇవాళ అమ్మేసుకుని మళ్ళీ రేపొద్దున స్థలం కావాలని వస్తారు. ఈ అమ్ముకునే హక్కు కల్పించడం అనేది పద్ధతి కాదు. కాబట్టి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వడం వరకే తప్ప వాటిని రిజిస్ట్రేషన్ హక్కు కల్పించడానికి వీల్లేదని కోర్టులో వేసి 3 సంవత్సరాల మన ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. మీలో ఎంతమందికి తెలుసో తెలియదో కానీ ఈ 3 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేక ప్రయత్నాలు చేసి శివరాత్రిలో మొన్న ఎట్టి పరిస్థితుల్లో ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేయాల్సిన కోర్టులో వాళ్ళకి ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేస్తే ఒక 5 సంవత్సరాల వరకు కూడా వాళ్ళు కనీసం ఆ బాకీ తీరే వరకన్నా ఇంట్లో ఉంటారు. తర్వాత అమ్ముకుంటారా, వాళ్ళకి ఇబ్బందులు వస్తే వాళ్ళు ఏం చేసుకుంటారనే తర్వాత విషయం. వాళ్ళు మేము ఇచ్చే 2 లక్షలతో ఇల్లు కట్టుకోలేరు, ఏ బ్యాంక్ అన్నా లోన్ ఇవ్వాలంటే మేము రిజిస్ట్రేషన్ కల్పిస్తేనే వాళ్ళు ఇల్లు కట్టుకోగలరు అనే ఉద్దేశంతో ఆ ఆర్గ్యుమెంట్ చేసి కోర్టులో మీకు రిజిస్ట్రేషన్ హక్కు కల్పించినటువంటి ఏకైక ధీరుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది మీరు మర్చిపోకూడదనని సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాను. మరొకసారి వల్లభనేని వంశీమోహన్ గారిని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇప్పుడు మా ఫైవ్ బ్రాండ్ జడ్పీటీసీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పెద్దలు, గౌరవనీయులు మన వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షులు నక్కా గాంధీ గారికి, గ్రామ సర్పంచ్ సర్వేపల్లి కమలాబాయి గారికి, ఎంపీపీ నగేష్ గారికి, కిరణ్మూర్తి గారికి, మరి వేదికను అలంకరించిన వార్డు సభ్యులకు, గృహ సారథుల కన్వీనర్స్కి, గృహ సారథులకి, వాలంటీర్స్కి, సచివాలయ సిబ్బందికి, విఆర్ఓస్కి, సెక్రటరీ గారికి, మరి ఇక్కడికి విచ్చేసిన మరి మీడియా సోదరులకి, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒక కళ, ప్రతి పేదవాడికి కూడా సొంతింటి కళ నెరవేర్చాలి అనే ఒక గొప్ప సంకల్పంతో ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారి మరి అందరూ అక్కా చెల్లెములందరికీ కూడా మరి బాపులపాడు గ్రామ పంచాయతీ మరి ఇళ్ల పట్టా లబ్ధిదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి నిజంగా మహిళలకి మరి ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా మరి మహిళా సాధికారత గురించి మాట్లాడతారులే కానీ మహిళా సాధికారత గురించి కానీ ఒక మహిళని గౌరవించటం కానీ మరి ఎక్కడా కూడా ఇంత బాగా జరగలేదు. మరి ఇంత ఘనత మరి మహిళా సోదరుల మండలికి కల్పించి మరి ఆయన ఒక అన్నగా, ఒక సోదరుడిగా మరి ప్రతి అక్కా చెల్లెమ్మకి కూడా ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టాలనే గొప్ప ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు 5 సంవత్సరాలు తన పరిపాలనా విధానంలో ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా మరి మహిళకి అప్పచెప్పి మరి మహిళా గౌరవాన్ని కాపాడి మహిళా సాధికారిత దిశగా ప్రయాణం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే. అవునా కాదా? ఖచ్చితంగా అవును. ఎందుకంటే కుటుంబంలో మనం మన యజమాని ఎంత సంపాదించి తీసుకొచ్చినా మన కుటుంబాన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళటానికి, మన ఇంటిని ఏ విధంగా చక్కదిద్దుకుని మన కుటుంబ ఆర్థిక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా మసులుకుంటాము అనేది తెలిసిన వ్యక్తిగా మరి ప్రతి అక్కా చెల్లెమ్మ కూడా వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితి కోసం వాళ్ళ కుటుంబాన్ని బాగుపరుచుకుంటారని ఒక గొప్ప ఆలోచనతోటి మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా మహిళకు అందించడం జరిగింది. మరి ఇకపోతే ఈ ఇళ్ల పట్టాలు ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు గతంలో ఎంతో మంది మనలాంటి అక్కా చెల్లెమ్మలు ఆయన కలిసి, అన్న మేము అద్దెంటిల్లో ఉంటున్నాము, మరి అద్దె కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాం, మేము ఏదైనా కష్టపడి కూలి పని చేసుకుని సంపాదించుకుంటే 4,000, 5,000, 6,000 మరి ఇలా ఈ విధంగా ఇళ్ళకి అద్దె కట్టుకోవాల్సి వస్తుంది. మరి ఇంకొక భయంకరమైన పరిస్థితి ఏంటి అంటే మాకు సొంత ఇల్లు లేదు, ఈ అద్దెళ్లలో ఎంతో కొంత మా కష్టం నుంచి అద్దె కట్టుకుంటూ ఉంటున్నా సరే మరి మా కుటుంబాల్లో ఎవరికైనా ఆరోగ్య పరిస్థితి బాగోక ఎవరైనా చనిపోతే మరి ఆ కుటుంబ యజమానులు మరి మమ్మల్ని మేము చనిపోయిన వారిని కూడా ఇంటి ఆవరణంలో కూడా ఉండనివ్వలేని దౌర్భాగ్య పరిస్థితిలో మేము ఉన్నామన్నా మరి మమ్మల్ని మీ దృష్టిలో పెట్టుకోమని అడిగినప్పుడు ఖచ్చితంగా ఆ రోజు నేను ఉన్నాను, నేను వింటున్నాను, నేను వచ్చిన వెంటనే మీ యొక్క సొంతింటి కల నేను నెరవేరుస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్ర చేస్తున్నప్పుడు మనలాంటి అక్కా చెల్లెమ్మలందరికీ కూడా మాట ఇవ్వటం జరిగింది. మరి మాట ఇచ్చినట్టుగానే ఆయన ప్రభుత్వంలో ప్రమాణ స్వీకారం మొదలుపెట్టిన మొదటి రోజునే మరి సెంటున్నర స్థలాన్ని ప్రతి పేద మహిళకు కూడా నేను ఇవ్వటానికని సిద్ధపడినప్పుడు ఏదైతే ఈ రోజు మరి గుంపులు గుంపులుగా మరి అధికార దాహంతో మరి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే విధిగా ప్రయాణం చేస్తున్న ఈ చంద్రబాబు నాయుడు గారు మరి సెంటున్నర స్థలం ఏ విధంగా సరిపోతుంది, అసలు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి కోర్టులకు వెళ్ళిన గనుడు కూడా మరి చంద్రబాబు నాయుడు. మరి ఈ రోజు మనకి ఇంటికి ఆయన సెంటున్నర సరిపోదని కోర్టుకు వెళ్ళాడు కదా. మరి ఎప్పుడైనా 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఒక్క సెంటు స్థలమైనా పేదవారికి ఇచ్చిన ఘనత కానీ దాఖలాలు కానీ ఎక్కడైనా ఉన్నాయా?
ఈయన జగన్మోహన్ రెడ్డి గారు సెంటున్నర ఇస్తుంటే కోర్టుకు వెళ్ళాడు. మరి ఆయన ఒక సెంటు స్థలమైనా పేదవారికి ఎందుకని ఇవ్వలేకపోయాడు? ఒకసారి మరి ఆయన విమర్శ చేసుకునే ఉంటాడు, ఆయనకు ఏం పట్టవు. ఎందుకనంటే అధికారం కావాలా, పేదవారి మీద పెత్తనం చేయాలా, అధికార దాహంతో సవారు చేయాలా, అదొక్కటే లక్ష్యం. ఈ రోజు కూడా చూడండి, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక సంక్షేమ పథకాన్ని పేదవారికి ఇచ్చే విధంగా ఏదైనా చేస్తుంటే పక్కనే మళ్ళీ ఆయన కోర్టులకు వెళ్ళటానికో విమర్శ చేయటానికో మరి ఆయన రెడీగా ఉంటాడు. మరి ఇకపోతే మనందరం కూడా కుటుంబాల్లో ఎంత సంపాదించుకున్నా కూడా మన యొక్క బిడ్డల భవిష్యత్తు కోసం, మన బిడ్డల ఇది కోసమే మనందరం కూడా కష్టపడతాం. ప్రతి తల్లిదండ్రులు కూడా కలకనేది ఏంటంటే ఈ రోజు మన బిడ్డలకి ఏదన్నా ఇవ్వాలి ఆస్తి అంటే అది ఒక ఉన్నతమైన విద్య అందించటం అని మనందరం కూడా కలలు కంటాం, మన బిడ్డలు బాగా చదువుకోవాలని. అటువంటి చదువును కూడా కార్పొరేట్ స్కూళ్ళకి తాకట్టు పెట్టిన ఘనుడు మరి చంద్రబాబు నాయుడు గారు. మరి చదువు అనేది ఒక గొప్ప వరం, ప్రతి ఒక్కరికి అది విద్య అనేది అందుబాటులో ఉండాలి తప్ప అందుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉండకూడదని జగన్మోహన్ రెడ్డి గారు ఒక చక్కని చదువు విషయంలో కూడా శ్రీకారం చుట్టాడు. ఎందుకనంటే ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు మనలాంటి తల్లిదండ్రులు ఎంతో మంది వెళ్ళి మా బిడ్డలు ఈ రోజు ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్, 10th class లో ఫస్ట్ వచ్చారు, అంతకన్నా ఎక్కువ చదివించగలిగే స్తోమత లేదు, విద్య కూడా మా బిడ్డలకు అందుబాటులో లేదు, కార్పొరేట్ విద్య మా బిడ్డలకి అందటం లేదు, మేము అందించలేకపోతున్నామని చాలా మంది మనస్తాపం చెంది ఉన్నత విద్య చదువుకున్న విద్యార్థులు కూడా ఎంతో మంది ఆత్మహత్య చేసుకుంటే అటువంటి తల్లిదండ్రులు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మా బిడ్డలు ఇంత బాగా చదువుకున్నారు, గవర్నమెంట్ స్కూల్లో విద్య అందటం లేదు, మరి కార్పొరేట్ స్కూళ్ళకి చదివించుకునే స్తోమత మా దగ్గర లేదు అని చెప్పినప్పుడు ఆయన ఎంతగానో చలించిపోయారు. ఒక తల్లిదండ్రిగా, ఒక అన్న తమ్ముడిగా మరి ఆయన బిడ్డలైతే ఏ విధంగా విద్యను అభ్యసిస్తున్నారు అట్ట ప్రతి పేదవారి కూడా విద్య అనేది అందుబాటులో ఉండాలి తప్ప అందుకోలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉండకూడదని ఈ రోజు ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం ఏం తెలుగు తక్కువ వాళ్ళం కాదు, టీవీలు ఉన్నాయి, ఫోన్లు ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి, అన్నీ చూస్తున్నాం. చూడండి, ఏ రాష్ట్రంలోనైనా విద్య పట్ల ఇంతటి మరి ఖర్చు చేసిన ఘనుడు కూడా ఎక్కడ ఎవరూ లేరు. చంద్రబాబు నాయుడు గారు కార్పొరేట్ స్కూళ్ళకి విద్యను తాకట్టు పెడితే మరి ఈ రోజు గవర్నమెంట్ స్కూల్ ని కార్పొరేట్ స్కూల్ కంటే ధీటుగా నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మన బిడ్డల బతుకుల్లో వెలుగులు నింపుతున్నాడు. అవునా కాదా అని చెప్పండి. నేను కూడా ఒక పేదింటి ఒక దళిత మహిళని, మా పిల్లలు కూడా చదువుకుంటున్నారు. మా పాపకి ఈ రోజు ఒక ల్యాప్టాప్ కొనాలి, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ 60-70 వేలలో ల్యాప్టాప్లు కొనేసుకుంటున్నారు. నేను నిజంగా ఎందుకు చెప్తున్నానంటే వాస్తవాన్ని మనం మాట్లాడాలా, మాట్లాడలేకపోతే ఖచ్చితంగా మాయ చేయటానికి మరి తెలుగుదేశం ప్రభుత్వం వారు కాసుకునే కూర్చుకుని ఉంటారు కాబట్టి నేను చెప్తున్నాను. మరి ఈ రోజు మా అమ్మాయికి ఒక 30,000 ల్యాప్టాప్ కొనటానికి కూడా నా యొక్క ఆర్థిక పరిస్థితి లేక ఈ రోజు మా అమ్మాయి ఎన్నోసార్లు అంటుంది, అమ్మ జగన్మోహన్ కనుక మేము చదువుకునేటప్పుడు కూడా ఫస్ట్ నుంచి ఇలాంటి సంక్షేమాలు ఇలాంటివన్నీ కూడా మాకు ఇస్తే నేను ఇంకా టాప్ ర్యాంక్ కొట్టేదాన్ని, నేను ఇంకా ఉన్నత చదువు చదువుకునేదాన్ని. వాళ్ళు 60-70 వేలు తీసుకుని కొనుక్కున్నా సరే నాకు ఒక 20,000 అయినా సరే ఒక ల్యాప్టాప్ కొనమని అడుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే అంత విలువ కలిగిన ఒక ల్యాప్టాప్ ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా 8వ తరగతి నుంచే మన బిడ్డలకు ల్యాప్టాప్ ఇస్తున్నాడు. ఆ ల్యాప్టాప్ ఇస్తుంటే రోతరాతలు రాస్తారు పేపర్లో కొన్ని ఛానల్ వాళ్ళు, మరి అవి కూడా ఇబ్బందిగా ఉన్నాయి అని చెప్పి ల్యాప్టాప్ ఎందుకు అని అంటారు. మరి మీ స్కూల్లో మీ బిడ్డలకి మరి 5వ తరగతి, 3వ తరగతి, ఫస్ట్ 1వ తరగతి నుంచే ల్యాప్టాప్లు కావాలా, ఇంగ్లీష్ మీడియం కావాలా? మరి ఈ చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్ మీడియం గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చి ఉన్నతమైన విద్య అందించాలనుకున్నప్పుడు ఈ ఇంగ్లీష్ మీడియం మీద కూడా కోర్టుకు వెళ్ళాడు. మరి ఇప్పుడు అంటాడు మేము అలా చెప్పలేదు, తెలుగు మీడియాన్ని కూడా బతికించమని చెప్పాము అని చెప్తున్నాడు. ఏదైనా సరే అబద్ధం చెప్పడంలో ధీటుడు చంద్రబాబు నాయుడు గారు. మరి మొన్నటి వరకు కోర్టుకు వెళ్ళి పేదవారి బిడ్డలకి ఇంగ్లీష్ మీడియం వద్దని చెప్పాడు. మరి ఈ రోజు మళ్ళీ అధికారం కావాలి కదా, ఒక నెల రోజులు ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి నేను ఇంగ్లీష్ మీడియం కూడా కావాలని చెప్పానని చెప్తున్నారు. ఈ అబద్ధాన్ని మనందరం కూడా ఖచ్చితంగా గ్రహించాలి. ఈ రోజు విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చాడు. మరి ఒక అక్క చెల్లెమ్మ కూడా ప్రతి బిడ్డని బడికి పంపించాలంటే మనకి కొంచెం అవగాహన ఉన్న వాళ్ళం అయితే ఖచ్చితంగా బడికి పంపించడం, ఎవరైనా బడికి పంపించలేని వాళ్ళు ఉంటే పనులకు తీసుకెళ్తారేమోనని మరి అట్లా చేయకూడదు అని ఇటు స్కూల్ని మార్పుతానే మరి అమ్మఒడి అనే పథకాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. మరి అమ్మఒడి అనే పథకం వస్తే కొంచెం తెలియని వాళ్ళు కూడా అమ్మ మాకు అమ్మఒడి వస్తుంది, మా పిల్లలు బడికి వెళ్తేనే అటెండెన్స్ వస్తేనే, లేకపోతే రాదేమోనని వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపించే విధంగా విద్యారంగంలో మార్పు తీసుకొచ్చాడు. ఈ రోజు విద్యలో సమానత్వం ఉండాలని ప్రతి పిల్లలకి యూనిఫామ్ తో సహా, బ్యాగులతో సహా, పుస్తకాలతో సహా డిజిటల్ క్లాస్ రూమ్స్ చూడండి, టీవీల్లో విద్యా బోధన కార్పొరేట్ స్కూల్లో చంద్రబాబు నాయుడు వాళ్ళ వర్గానికి అందించగలిగే విద్యని ఈ రోజు ప్రతి పేదవారి బిడ్డలకి కూడా అందించే విధంగా చంద్రబాబు నాయుడుకి ధీటుగా మరి జగన్మోహన్ రెడ్డి గారి విద్యను అభ్యసించేలాగా చేస్తున్నాడు. మరి ఇటువంటి నాయకుడు మరి మనందరం ఖచ్చితంగా తోడుగా ఉండాలా ఉండొద్దా? ఖచ్చితంగా ఉండాలా. మరి ఇవన్నీ ఇంతకు ముందు చేయలేని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళా వచ్చి నేను ఇంతకన్నా బాగా చేస్తానంటాడు. ఈ అమ్మఒడి గురించే చెప్పుకుందాం. ఒక్క బిడ్డకి ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు బిడ్డలు వెళ్ళినా ఒక బిడ్డ ఉన్నా వాళ్ళ కుటుంబంలో ఒక తల్లికి 15,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే పథకం ద్వారా వేస్తే అయ్యా బాబు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసాడు ఈ జగన్మోహన్ రెడ్డి, అసలు అమ్మఒడి ఎందుకు అని అన్నాడు. మరి దాన్నే మళ్ళీ కూడా తీసుకుని ఈ రోజు తల్లికి వందనం అంట ఒక్క బిడ్డకి ఇవ్వటానికే రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో అవస్థలు పడి మరి విద్యను అందించే విధంగా అడుగులు వేస్తుంటే మరి ఆ రోజు ఒక్కడికి ఇస్తేనే రాష్ట్రం అప్పులు అవుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఒక్క బిడ్డున్నా, ఇద్దరు బిడ్డలున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా 15,000 చొప్పున ఇస్తానంటున్నాడు. ఇది వాస్తవమా?
జరుగుద్దా? చేయగలుగుతామా? జనం నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మరు. ఎందుకనంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు అయితే అబద్ధం చెప్పరు, చేయరు కూడా. ఎందుకనంటే చెప్పిందే చేయగలిగిన దమ్మున్న నాయకుడు. ఎందుకంటే గతంలో మనం రాజశేఖర రెడ్డి గారిని కూడా చూస్తున్నాము. ఆయన తనయుడుగా పుట్టాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరి మాట ఇస్తే మాట తప్పలేదు. మరి ఇంతటి సంక్షేమ పాలన అందిస్తా కూడా 2 సంవత్సరాలు కరోనా విలయతాండవం చేసింది. అలాంటి టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధైర్యపడలేదు. ఎంతో మంది విమర్శ చేశారు. మరి మన పార్టీలో ఉన్న వాళ్ళు కూడా, వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు కూడా, అయ్యా మరి రాష్ట్రం కరోనాతో ఇబ్బంది పడుతుంది కానీ ఎవరైనా సలహాలు సూచనలు కూడా ఇచ్చే ఉంటారు మరి సీఎం గారికి. అయినా కూడా ఎన్ని ఇబ్బందులున్నా నేను మాట ఇస్తే మాట తప్పను కాబట్టి ఖచ్చితంగా నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని ప్రతి నెల క్యాలెండర్లో పండుగ వస్తుందో లేదో తెలియదు కానీ ప్రతి నెల ఏదో ఒక సంక్షేమం మహిళలకి కట్టబెడుతూనే ఇస్తూనే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ అన్ని హామీలను కూడా నిన్నటి వరకు మనకు 4 విడతల ఆసరా ప్రోగ్రాన్ని కూడా ఇచ్చేశారు. 45 సంవత్సరాల మరి ఆసరా చేయూత అన్ని కూడా ఇచ్చిన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇచ్చారు. అవునా కాదా? ఇచ్చారు. మరి పోతే ఒక సంక్షేమ పథకం నాకు వచ్చింది కదా, రెండోది నాకు అమ్మఒడి వస్తుంది, మళ్ళీ 40 సంవత్సరాల వయసు ఉంది, మరి నాకు ఇంకా చేయూత ఒక ప్రభుత్వం అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే ఖచ్చితంగా అదే ఆలోచిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ సంక్షేమ పథకాన్ని కూడా మితిని కూడా ఆలోచించలేదు. అర్హత ఉంటే చాలు, అక్కడ కులం చూడలా, మతం చూడలా, పార్టీ చూడలా, రాజకీయం చూడలా, ఆఖరికి ప్రాంతం కూడా చూడలేదు. ఒక్కటే అర్హత ఉంటే చాలు ప్రతి సంక్షేమాన్ని ఒక్కొక్క మహిళకి 4-5 సంక్షేమ పథకాలు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ చాలా మంది ఉండుంటారు. అవునా కాదా? నాకు కూడా 2 సంక్షేమ పథకాలు వచ్చినాయి. మరి మీ అందరికీ కూడా అట్లా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఒక పెన్షనే చూసుకుందాం, ఇంకా ఎక్కడికో వెళ్ళవసరం లేదు. మరి ఆ పెన్షన్ ఏ విధంగా ఇచ్చాడయ్యా చంద్రబాబు నాయుడు గారు? 30 లక్షల మందికి రాష్ట్రం మొత్తం మీద పెన్షన్ ఇస్తే అటు వచ్చేసి మనం ఆ పంచాయతీ కార్యాలయాల చుట్టూ, బ్యాంకుల చుట్టూ ఆ పెద్దవాళ్ళు వెళ్ళలేక నానా ఇబ్బంది పడేవాళ్ళు. సరే, ఎవరైనా అర్హత ఉండి పెన్షన్ కోసం వెళ్తే ఒక జన్మభూమి కమిటీ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని, అయ్యా నాకు అర్హత ఉంది, లేకపోతే ఒక అక్కా చెల్లెమ్మ దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయి ఉంటే, అయ్యా నాకు భర్తను కోల్పోయినా నాకు వితంతు పెన్షన్ కావాలంటే ఆ జన్మభూమి కమిటీ వాళ్ళ దగ్గరికి వెళ్తే, మరి ఇవి కూడా చాలా మంది మన మండలంలోనే మన గ్రామాల్లోనే వాస్తవాలు కూడా చెప్పుకోవాలి. ఒక ముస్లిం అమ్మాయి తన భర్త లారీకి వెళ్తూ ఏదో ఇబ్బందులుగా ఉండి చనిపోతే, ఇద్దరు చిన్న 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 బిడ్డలతో ఉంటే తనకి వితంతు పెన్షన్ రావాలా వద్దా? ఖచ్చితంగా తనకి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా అవ్వండి కానీ రావాలి. తను జన్మభూమి కమిటీల దగ్గరికి వెళ్తే మా గ్రామంలోనే తను ఎన్నోసార్లు నేను మీటింగ్ పెట్టినప్పుడల్లా చెప్తా ఉంటాను, ఒకసారి రామంటే వస్తానికి ఆవిడ కూడా సిద్ధంగా ఉంది. కాళ్ళు అరిగిపోయేలాగా 2 సంవత్సరాలు జన్మభూమి కమిటీల చుట్టూ తిరిగింది. నువ్వు మాకు ఓటేయలేదు, నువ్వు వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకుని తిరిగావు, నీ పెన్షన్ ఎట్టా ఇస్తామని తనకు పెన్షన్ రానియకుండా చేశారు. ఒక చివరి వరకు 2 సంవత్సరాలు తిరిగి తిరిగి అంది,
సరే నేను పార్టీకే పనిచేశాను కాబట్టి నాకు అదృష్టం ఉంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను ఆయన చేతుల మీదుగా పెన్షన్ తీసుకుంటానని, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ఆవిడకి కొత్త పెన్షన్ వచ్చింది. ఈ రోజు 45 సంవత్సరాలు డబ్బులు వస్తున్నాయి. తన బిడ్డలు చదువుకుంటున్నారని అంటే అమ్మఒడి పథకం వచ్చింది. అదే విధంగా తనకి ఒక ఇళ్ల స్థలం కూడా తనకి వచ్చింది. అంటే ఈ రోజు చాలా మరి చూడండి, ఇక్కడ ఎవరికైనా సరే పార్టీలకు కానీ కులం కానీ మతం కానీ చూసి ఎక్కడా కూడా సంక్షేమ పథకం ఇవ్వటం లేదు. మరి ఒక్క పెన్షన్ కార్యక్రమంలో కూడా ఇట్లాంటి కుయుక్తులు పన్నిన చంద్రబాబు నాయుడు గారిని మరి మనందరం కూడా ఖచ్చితంగా నమ్మొద్దు, నమ్మరని కూడా నాకు తెలుసు. మరి ఒకటే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, నేను మంచి చేశాను అని అంటేనే నాకు ఓటేయమనే ఒక ఏకైక దమ్మున్న నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారే. 14 సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏ సభలోనైనా సరే ఎక్కడైనా సరే, ఇప్పుడైనా ఛాన్స్ ఇస్తున్నా, ఇంకొక నెల 15 రోజులు ఎలక్షన్ టైం ఉంది కాబట్టి ఎక్కడైనా నేను ఆంధ్రప్రదేశ్ లో ప్రతి అక్క చెల్లెమ్మకి మంచి చేశాను అని చెప్పగలిగే దమ్ము గాని ధైర్యం గాని ఉందేమో అడగండి. ఒక రైతన్నకి మంచి చేశానని చెప్తాడేమో అడగండి. ఏమీ లేదు. ఇప్పుడు కూడా మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే పనిగా పెట్టుకున్నాడు ఆ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ పొత్తులతో పెట్టుకున్న పవన్ కళ్యాణ్ గాని. ఏదైనా ఒక నాయకుడు చేయాల్సిన లక్ష్యం ఏంటి? గతంలో నేను పేదలకి మంచి చేశాను, లేదా ఇప్పుడు వస్తే ఇది చేస్తాను అని గర్వంగా చెప్పుకోగలిగినట్టుగా మీటింగ్ పెట్టాలా? ఏ మీటింగ్ పెట్టినా చూడండి, ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించటం. ఏం చేశాడయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? పేదవారికి సంక్షేమ పాలన అందించడం తప్ప. ఒకసారి చూడండి, కార్పొరేట్ హాస్పిటల్లో ధీటుగా ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్ తయారు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మరి మనం చూసుకోవచ్చు, ఇప్పటికైనా సరే ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో చూసినా పసిబిడ్డల్ని ఎలుకలు పీకు తినే పని పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు ఆ రోజు చేస్తే, ఈ రోజు కార్పొరేట్ హాస్పిటల్ కంటే ధీటుగా కూడా వైద్య రంగాన్ని కూడా ఈ రోజు మన ఇంటికే తీసుకొచ్చే విధంగా కూడా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అందుకని విమర్శిస్తాడా జగన్మోహన్ రెడ్డి గారిని? మరి మీరందరూ కూడా ఇంతకన్నా ఎక్కువ చేస్తానన్నది అబద్ధం కాబట్టి ఒక్కసారి ఆలోచన చేస్తాం. మనకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిద్దామా, లేకపోతే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అబ్బో ఇంతకన్నా చేయడు, చేయలేదే చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక్కరికి చేస్తేనే కాస్త ఇబ్బందుల్లో ఉన్న మన రాష్ట్రాన్ని నలుగురున్నా ముగ్గురున్నా చేస్తానని అబద్ధాలు చెప్పడం తప్పితే, మనల్ని అమ్మేయటం తప్పితే ఈ మోసపూరితమైన మాటలు ఇంకా ఎందుకు చెప్పుకుంటున్నారో మరి నేనైతే ఒక మహిళలుగా ఈ రోజు నేను నిజంగా ప్రశ్నించాలని అనుకుంటున్నా. మనకి ఇళ్ల స్థలం ఇస్తే కోర్టుకెళ్ళిన చంద్రబాబు నాయుడు ఈ రోజు మన ఇంటికి వచ్చి ఓటు ఏ విధంగా అడుగుతాడు? మన బిడ్డలకి ఇంగ్లీష్ మీడియం నుంచి కార్పొరేట్ స్కూల్ కంటే ధీటుగా విద్యను అందిస్తుంటే దాన్ని కూడా కోర్టుకెళ్ళిన ఈ చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా వచ్చి మన ఇళ్ళకి ఓటు అడుగుతాడా అని నేను అడుగుతున్నాను. అడగండి, ప్రశ్నించాల్సిన టైం వచ్చింది, ఆలోచన చేసి ఓటు వేయాల్సిన టైం కూడా వచ్చింది. మరి ఇకపోతే గన్నవరం శాసనసభ్యులు వల్లభనేని వంశీ అన్న గురించి ఖచ్చితంగా మీ అందరికీ కూడా తెలుసు. గతంలో నేను ఏ పార్టీలో ఉన్నా మరి ఆయనతో కలిసి ప్రయాణం చేస్తుంటే ఆయన యొక్క మంచితనాన్ని కూడా ఈ రోజు నేను కళ్ళారా చూస్తున్నాను. ఏ ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగా పలకరిస్తాడు, ఆప్యాయతగా పలకరిస్తాడు. ప్రతి బిడ్డలు కూడా ఉన్నతంగా చదువుకోవాలనే గొప్ప ఆలోచన ఉంటుంది. నేను ఎంత మందిలో నుంచున్నా, మేము ఎక్కడ కూర్చున్నా విద్య గురించే ఎక్కువగా మాట్లాడతాడు. అమ్మ ఆ కుటుంబంలో వాళ్ళ పిల్లోడు ఇది చదువుకున్నాడు, వాళ్ళ అమ్మాయి ఇది చదువుతుంది, వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే వాళ్ళ బిడ్డలు బాగా చదువుకోవాలని ఈ రోజు విద్యారంగంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే చేస్తున్నారు, మన గన్నవరంలో వల్లభనేని వంశీమోహన్ అన్న కూడా మరి ఈ రోజు విద్యకి వైద్యానికి ఎవరు వెళ్ళి అడిగినా కూడా అనునిత్యం కూడా మరి ఆయన సొంత డబ్బులతోటి సహాయం చేసే మనసున్న నాయకుడు. మరి ఇంత పెద్ద ప్రోగ్రానికి వచ్చి గొప్పలు చెప్పుకోవచ్చు, కానీ ఆయన లక్ష్యం ఏంటంటే ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకం అందించాలా, మీరందరూ వెళ్ళండి గాంధన్న, మీరందరూ కూడా వాళ్ళ పేదవారికి ఏం అవసరతలు ఉన్నాయి ఇవన్నీ కూడా అందించే విధంగా ప్రయాణం చేయండి. ఏదన్నా కావాలంటే నేను సీఎం గారితో మరి అది నిజం. మరి మేమందరం చెప్పినట్టుగా ఈరోజు గుండెల మీద చేసుకుని చెప్తున్నాం, ఏ ఎమ్మెల్యే కూడా ఏ నియోజకవర్గంలో కూడా ఇంతమంది పేద అక్క చెల్లెమ్మలకి ఇళ్ల స్థలాలు ఇప్పించలేదు. మరి మన నియోజకవర్గంలోనే 25,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఘనత కూడా మరి వల్లభనేని వంశీమోహన్ అన్నది. మరి ఇంకొక 25,000 మందికి అంటే అనునిత్యం కూడా ఈ ప్రక్రియ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు అందించాలని, మరి ఏదైనా సమస్య వస్తే అవసరమైతే సీఎం గారి దగ్గర కూర్చుని పార్టీలు గతంలో కూడా చూసే ఉంటాం, చాలా మంది రైతులకి ఉచిత మోటార్లు అందించాడు. మరి ప్రభుత్వం అంతా పోరాటాలు చేసుకోవడం. మనకి కావాల్సింది మన మంచి కోరి మనకు అనునిత్యం తోడుగా ఉండే నాయకుడిని మనందరం కూడా అండగా ఉండాల్సిన టైం వచ్చింది కాబట్టి మరి వాస్తవాన్నే మాట్లాడాలా, వాస్తవాన్నే తెలుసుకోవాలి. ఇంతకన్నా మరి ఏదైనా మేము చేసాము చేయగలమని చెప్పే దమ్ముంటే మళ్ళీ ఒక 4 సంవత్సరాల తర్వాత ఓడిపోతే మళ్ళీ వస్తారు అధికారం కావాలని. ఇక్కడ సెంటున్నర స్థలం ఇవ్వడానికే ప్రభుత్వం ఇన్ని ఇబ్బందులు పడి పేదవారికి అందిస్తుంటే రేపు 3 సెంట్లు స్థలం ఇస్తారంట, ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తారు? అది నిజమా? వాళ్ళు గెలవరు, ఎవరు. అందుకే 3 ఇస్తామంటారు, 4 ఇస్తామంటారు, 5 ఇస్తామంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. మొన్న కూడా చెప్తున్నారు సిద్ధం సభలో, నేను మాట ఇస్తే తగ్గేదేలే, నేను చెప్పిందే నేను చేస్తాను, చెప్పంది నేను చేయను, జరగగలిగింది చేయగలిగిందే నేను చెప్తానని చెప్తున్న గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు ఆయన ఎక్కడ మీటింగ్ పెట్టినా నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను మంచి చేశానన్న నా అక్క చెల్లెమ్మని, నా అన్నా తమ్ముల్ని, నా అవ్వా తాతల్ని, మీ కుటుంబంలో ఒక బిడ్డగా నేను పనిచేస్తున్నానన్న ఒక ముఖ్యమంత్రి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి. అటువంటి నాయకుడికి ఖచ్చితంగా మనందరం తోడుగా ఉండాలి. ఎందుకనంటే ఇళ్ల స్థల ప్రక్రియ ఇంతటితో ఆగేది కాదు, అనునిత్యం కూడా ఉండేది. కాబట్టి మీ తర్వాత మీరంటే అక్కా చెల్లెములందరికీ కూడా ఇళ్ల స్థలాలు రావాలన్నా, మరి మీకు ఇచ్చినటువంటి ఈ ఇళ్ల స్థలాల్లో మంచి వసతులు కావాలన్నా, చంద్రబాబు నాయుడు గారు కనుక మనం తప్పు చేసి గెలిపించుకున్నామంటే ఈ జగనన్న కాలనీలో రోడ్లు ఉండవు, డ్రైనేజీలు ఉండవు, లైట్లు ఉండవు, ఏమీ ఉండవు. అవన్నీ ఎందుకు ఇవ్వాలనేది కూడా దుర్బుద్ధితో చేయడు. కాబట్టి మరి మనకిచ్చిన ఈ ఇళ్ల స్థలాల్లో మంచి అభివృద్ధి జరగాలన్నా, రోడ్లు రావాలన్నా, మళ్ళీ మన తర్వాత ఇంకా చాలా మంది అక్కా చెల్లెమ్మలకి కూడా ఇళ్ల స్థలాలు రావాలన్నా మన లక్ష్యం, మన ఇది, మన బిడ్డల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే ఏమీ అవదు.
ఖచ్చితంగా పేదవారికే నష్టం జరుగుతుంది. కాబట్టి మన సంక్షేమ పరిపాలన మరలా కూడా సాగాలన్నా ఈ వాలంటరీ వ్యవస్థ, వాలంటీర్ని అనేకమైన బూతులు తిట్టాడు, దొంగలు అన్నాడు, అత్యాచారులు అన్నాడు, ఎవరో లేకుండా ఇళ్లలోకి వెళ్తారన్నాడు, ఎన్నో విమర్శలు చేశాడు. అసలు వాలంటరీ వ్యవస్థే దండగన్నాడు చంద్రబాబు నాయుడు. ఈ రోజు వాలంటీర్ల వ్యవస్థను ఉంచుతామంటున్నాడు, ఉంచడు. మళ్ళీ వాళ్ళ ముఠాని అదే ఆ జన్మభూమి కమిటీ లాంటి వాళ్ళ దగ్గరికే పెట్టి అయ్యా మాకు ఇల్లు కావాలంటే వాళ్ళని పట్టుకోమని చెప్తాడు. ఇవన్నీ మనం గతంలో చూస్తున్నాం కాబట్టి మరి మీ అందరికీ కూడా తెలుసు కాబట్టి నేను మీలాంటి ఒక అక్కా చెల్లెమ్మగా చెప్తున్నాను, దయచేసి మనం ఆలోచించే ఓటు మన యొక్క బిడ్డల భవిష్యత్తు కోసం, మన యొక్క స్థితిగతులను మార్చటం కోసం, ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చేయటం కోసం అని ఆలోచించి సంక్షేమ పాలన జాగాలంటే ఇంత చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా మనందరం కూడా కృతజ్ఞతగా ఉండాలంటే మనం రాబోయే రోజుల్లో అన్నవరం వల్లభనేని వంశీమోహన్ గారిని గెలిపించి జగనన్నకి కానుకగా పంపించే విధంగా మీరందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనం ఏది ఇచ్చినా ఆ పిల్లలు వాళ్ళ ఆర్థిక స్థితిగతులు అన్నీ బాగుంటాయనే ఉద్దేశంతోనే దూరదృష్టిని ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ అవకాశం ఇస్తున్నమాట వాస్తవం. కానీ కొంతమంది కావాలని ఈయన ఆడవాళ్ళకి ఇస్తున్నాడు మగాళ్ళకి ఏమి ఇవ్వట్లేదు అనని తిట్టుకుంటున్నమాట వాస్తవం. దీంట్లో అందరినీ మగాళ్ళని అనడానికి లేను, కొంతమందిని మాత్రమే. చాలామంది వారు కూడా మా కుటుంబాలు చాలా బాగున్నాయి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అనని చాలా కుటుంబాలు చెప్తున్నమాట వాస్తవం. కాబట్టి రాబోయే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వల్లభనేని వంశీమోహన్ గారు కూడా మహిళా పక్షపాతి, రైతు పక్షపాతి అనేది చెప్పక తప్పదు. మీరందరూ కూడా ఇద్దరిని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇప్పటికే కాలాతీతమైంది. పట్టాల పంపిణీ మొదలు పెడతాం, తీసుకుని అందరూ కూడా ఆనందంగా జగన్మోహన్ రెడ్డి గారిని, వల్లభనేని వంశీమోహన్ గారిని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. ఉన్నారు అన్ని కులాల్లో ఉన్న పేదవాళ్ళ కోసమే జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం పనిచేస్తున్నమాట వాస్తవం. అది వాళ్ళ కోసమే ఈ వాలంటీర్లు పెట్టిన మాట కూడా వాస్తవం. ఈ వాలంటీర్లను పెట్టిన తర్వాత మా నాయకులు కూడా చాలా మంది కూడా పాపం వాళ్ళు వచ్చిన తర్వాత మనకేం పని ఉందండి అంటున్నారు. నిజంగా పని లేకపోయిన మాట వాస్తవం. మాకు ఇప్పుడు మా బోటి వాళ్ళకి ఏంటంటే రోజు ఓ 10 మంది 20 వరకు 50 మంది 100 మంది వచ్చినప్పుడు 5గురు 6గురు 10 మంది అన్న వస్తున్నారు. నాకు అవ్వలేదండి, వాలంటీర్గా ట్రై చేస్తున్నారండి, అవ్వలేదండి, మీరు ఏదైనా చెప్పండి అని మేము కొన్ని ట్రై చేసి చేయించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఏంటంటే వాళ్ళ వల్ల మీ ఇళ్ళకొచ్చి మీకు చదువు అంటే ఏం వస్తుంది, ఏ పథకం వస్తుందో మీకు తెలియదు. వాళ్ళు చెప్పి చేయటం వల్లనే ఇంత అవకాశాలు వచ్చినాయి. రాబోయే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకంటే బాగా చేసి మీ మహిళలందరినీ ఆశీర్వదిస్తాడని కోరుకుంటున్నాం.
వాలంటీర్లు ఉంటే ఒకసారి నుంచోండి అమ్మా. వాలంటీర్లు ఎవరైతే వచ్చారో ఒక్కసారి ఎదరికి రండి.
రండి, ఇక్కడ రండి అమ్మా. అందరూ ఇక్కడ రండి.
వాలంటీర్స్ అందరు ఎదరికి రండి.
వాలంటీర్స్ అందరూ ఎదురు రండి అమ్మా.
అలాగే సచివాలయం స్టాఫ్, సచివాలయం సిబ్బంది కూడా
ఇక ఫ్యాన్ తీసేయండి, ఫ్యాన్ తీసేయమను. సచివాలయ సిబ్బంది,
ఎంతో కష్టపడి పనిచేశారు, మాటలు పడ్డారు, తిట్లు తిన్నారు. కొంతమంది అయితే ఇళ్ళ దగ్గరికి వెళ్తే గేట్ నుంచి బయటికి పొమ్మని కూడా తిట్లు తిట్టిన వాళ్ళు ఉన్నారు. అయినా సరే ఇంటింటికి తిరుగుతూ కొంతమంది వాలంటీర్లు ఏమన్నా కొంచెం వాళ్ళకున్న పర్సనల్ ఇబ్బందులు బట్టి సరిగ్గా చేసి ఉండకపోవచ్చు, కానీ మ్యాక్సిమం మా బాపులపాడు గ్రామంలో ఉన్న 84 మంది వాలంటీర్లు కూడా చక్కగా పనిచేసే వాళ్ళు.
వాలంటీర్లు
అందరికీ కూడా మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. వాళ్ళందరినీ కూడా సంతోషంగా మీరు స్వీకరించండి. ముందు ముందు రోజుల్లో కూడా మరిన్ని సేవలు చేయాలని కోరుకుంటూ వాళ్ళ కోసం మీరందరూ కూడా మీ ఆశీర్వాదాలు కలుగజేయమని కోరుతున్నాను. అలాగే సచివాలయ సిబ్బంది డే 1 నుంచి కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకున్న వ్యక్తులు, డిజిటల్ అసిస్టెంట్లు కానీ, వెల్ఫేరే కానీ, మహిళా పోలీసులు కానీ అందరూ కూడా గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతున్నారు. సో ఇటువంటి సర్వీసెస్ ఇచ్చే ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ మీ ఆశీస్సులు ఈ గవర్నమెంట్కి, ఈ వాలంటీర్లకి, అలాగే ఈ సచివాలయ సిబ్బందికి, పర్సనల్గా వాళ్ళ కుటుంబాలకు కూడా మీ ఆశీర్వాదాలు తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జ్యోతి రాలేదండి. ఏ రామలక్ష్మి వైఫ్ ఆఫ్ సుబ్రహ్మణ్యం రాలేదా? అబ్బదాసర్ రాణి, అబ్బదాసర్ రాణి రండమ్మ.
చివరి ఉంది.
ఆబోతుల చిన్నమ్మదు వైఫ్ ఆఫ్ నారాయణరావు ముందు నుంచోండి. రండమ్మ, ముందుకు రండి. ప్రవీణ్, దుర్గారావు ముందుకు రండి రా. వెంకటేష్,
ఇక్కడ దగ్గరండి అమ్మా.
మీరందరూ చేసిన పనే కదా, రండి. వర్త్ఫుల్ మీరు.
రెండో పేరు పిలు.
అడప బసవ రాజేశ్వరి, రాజేశ్వరి ఓకే రండి. అడప మోనాలిసా, అడప మోనాలిసా వచ్చారా? రావాలి త్వరగా. అద్దేపల్లి వరలక్ష్మి వచ్చారా? సత్యవతి వైఫ్ ఆఫ్ భాస్కర్ రావు అద్దేపల్లి ఉండిపోయారు, రండి ఎదరికి. ఇక్కడ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉండవు, రండి. అక్కిశెట్టి భవానీ.